అందరికీ నమస్తే. మావోయిస్టు అగ్రనేతగా చెప్పుకుంటున్న హిడ్మా ఎన్కౌంటర్ కావడం జరిగింది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఇంకా మావోయిస్టు నక్సలిజం అనేది ఉండదనే చాలామంది అంటున్నారు. కొన్ని ఆ భావాలు మాత్రం ఎక్కడ పోవు, ప్రజల్లో కూడా కొంతమంది సానుభూతులలో ఆ భావాలు ఉంటాయి. కానీ మావోయిస్టులు చాలా వరకు కొంతవరకు ప్రజలకు సహాయంగానే ఉన్నారు. ఒకప్పుడు దొరల పాలనని, పేదలను మొత్తం తొక్కేసే వాళ్ళని, దీనివల్లనే మావోయిజం పుట్టుకొని వచ్చింది. అది మొత్తం అందరికీ తెలుసు. మావోయిస్టులు చాలా వరకు ప్రజలకు హెల్ప్ కూడా చేసిండ్రు. కానీ మావోయిస్టులు ప్రస్తుతము ప్రజల్లో ఎందుకు ఆదరణ కోల్పోయారంటే దీనికి ముఖ్య కారణము ఒకటి ఉంది. అది చాలా వరకు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మావోయిస్టులు స్టార్టింగు అది పెట్టినప్పుడు ఎక్కడ కూడా హిందుత్వానికి వ్యతిరేకంగా పెట్టలేదు. దొరలకు, ఎవరెవరు పేదలకు, పేదల్ని అణిచివేస్తున్నారో వాళ్ళపై తిరుగుబాటు చేస్తున్నారు. దాని క్రమంలోనే ఇంకా ప్రభుత్వాలపై తిరుగుబాటు చేసిండ్రు. కానీ కాలక్రమేణంలో హిందుత్వం మీద కూడా మావోయిస్టులకు విపరీతమైన కోపం ఉంటుంది. ఇప్పుడు మనము ఇప్పుడు మావోయిస్టు దానికి అనుసంధానంగా ఉన్న రాజకీయ పార్టీ కమ్యూనిస్టులు వీళ్ళని గనక గమనించినట్లయితే వీళ్ళు మొత్తము హిందుత్వానికి వ్యతిరేకంగా ఉంటారు. మీరు అడవులలో ఆదివాసీలు ఇప్పుడు చాలా వరకు కూడా ఆదివాసీలు కూడా క్రిస్టియానిటీలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ క్రిస్టియానిటీ మిషనరీలను కూడా తీసుకురావడానికి మావోయిస్టులే కారణమని కూడా చెప్పుకుంటారు. దీని ద్వారా మావోయిస్టుల ఒక వాళ్ళ మ్యా ఒక మార్గం అనేది తప్పుదోవ పట్టింది మొత్తము. ప్రస్తుతం ఏంటంటే ఒకప్పుడు ప్రజలు మొత్తం మావోయిజానికి సపోర్ట్కి నిలిచిండ్రు. ఇప్పుడు చూడండి, ఎవరు చనిపోయినా కూడా పై పైన కొంతమంది లొంగిపోయిన నక్సలైట్లు వాళ్ళు వాళ్ళు కొంతమంది మానవ హక్కుల సంఘాలు మాత్రమే మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు ఎక్కడ కూడా అంత తిరుగుబాటు లేదు. కాలక్రమేణా అది మొత్తము ఎవరన్నా చనిపోని ఏమన్నా అయిందని అంటున్నారు. కానీ వీళ్ళు మాత్రము హిందుత్వానికి వ్యతిరేకంగా చాలా పనులు చేసిండ్రంట. ఆదివాసీలని క్రిస్టియానిటీలకు వీళ్ళు ఒక స్టాండ్ మీద ఉండాలి, మతాల జోలికి వెళ్లకుండా ఉండాలి. మీరు సీతారాం ఏచూరి చూడండి, అతను బ్రతుకున్నంత వరకు నాకు మతం లేదు కులం లేదు అని చెప్పిండు. కానీ అతని డెత్, అతను చనిపోయినప్పుడు అతని ఒక సమాధి పక్కన శిలువ పెట్టిండ్రు. అతను క్లియర్గా క్రిస్ క్రిస్టియన్ అనే అర్థమవుతుంది. దీని ద్వారా ఏమవుతుంది, వీళ్ళు బ్రతుకున్నన్ని రోజులేమో హిందూ మతానికి మాకు ఏ మతానికి కూడా సంబంధం లేదని అన్నారు. తర్వాత చనిపోయిన తర్వాత ఈ విధంగా సింబల్స్, సిల్వ సింబల్స్, అదేవిధంగా కొంతమంది ముస్లిములు కమ్యూనిస్టులు చనిపోయినా కూడా వాళ్ళు బ్రతుకున్నప్పుడు మాకు మతం లేదని అంటారు. కానీ చనిపోయిన తర్వాత వాళ్ళ ఆచారాల ప్రకారం ఉంటుంది. హిందుత్వానికి వచ్చే వరకల్లా వీళ్ళు మొత్తం వ్యతిరేకంగా, భయంకరంగా వ్యతిరేక వ్యతిరేకత వీళ్ళు చూపించారు మావోయిస్టులు మొత్తం.
ఇప్పుడు అడవులలో కూడా ఆదివాసీలు మొత్తము చాలా వరకు క్రిస్టియానిటీలోకి పోవడానికి కూడా వీళ్ళే మావోయిస్టులే కారణమని కూడా పెద్ద రీజన్ కూడా ఉంది. అక్కడ లేకుంటే అంత అడవిలోకి ఏ విధంగా వెళ్తారు? హిందుత్వం మీద వీళ్ళు మావోయిస్టులు మొత్తము ప్రస్తుతము ఒక హిందూ వ్యతిరేకులుగా మారిపోయారు, పూర్తిగా హిందూ వ్యతిరేకులుగా మారిపోయారు. దీని ద్వారా వాళ్ళు అంతమంది అన్ని త్యాగాలు చేసినా కూడా వాళ్ళ త్యాగాలు మొత్తము పటాపంచలు అయిపోయినట్లే ఉంది. వీళ్ళు ఏంటంటే స్టాండు పేదల కోసము వీళ్ళు పోరాడుతుండ్రు, ఆ విధంగానే ఉండాలి. కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు. కానీ వీళ్ళు హిందుత్వానికి వ్యతిరేకంగా చాలా పనులు చేసిండ్రు. మీరు నక్సలిజం అంటేనే ప్రస్తుతము ఈ నక్సలైట్లు మొత్తము హిందుత్వానికి వ్యతిరేకంగానే ఉంటారు. మీరు లొంగిపోయిన వాళ్ళైనా కానీ ఎక్కడైనా కానీ వీళ్ళు హిందుత్వంతో ఈ విధంగా శత్రుత్వం తీసుకున్నారు కాబట్టి మన దేశంలో లేదు లేదన్నా కూడా హిందువులే మెజారిటీ ఉన్నారు. ఇంత మెజారిటీ ఉన్న ప్రజలు మొత్తము ఒకప్పుడు వీళ్ళు స్టాండ్ ఈ మతానికి విరుద్ధంగా కేవలం వాళ్ళ పోరాటాలు కరెక్ట్గా చేసిన రోజులు మొత్తం హిందువులు మొత్తము మద్దతు ఇచ్చిండ్రు మా నక్సలిజానికి మొత్తము. తర్వాత వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్కు కొంతమంది కాంగ్రెస్కు సపోర్ట్గా ఉన్నారు, కొంతమంది లొంగిపోయిన నక్సలైట్లు కానీ. కానీ ఎక్కడ కూడా చూడండి హిందుత్వానికి బీజేపీకి అనే వరకలే వీళ్ళు కొంచెం విరుద్ధంగానే ఉంటారు. దీని ద్వారా ఏమైందంటే హిందువులలో వీళ్ళు మావోయిస్టులు హిందుత్వానికి వ్యతిరేకులు, వీళ్ళు హిందుత్వాన్ని చంపడానికి చూస్తున్నారని బలంగా నమ్ముతున్నారు ప్రస్తుతము. దీని ద్వారా ఇంత అంతమంది లొంగిపోయినా అంతమంది చనిపోతున్నా కూడా ఎక్కడ కూడా ప్రజల్లో పెద్ద ఆదరణ కూడా లేదు. దీనికి మొత్తం కారణం ఏంటంటే మావోయిస్టులు వాళ్ళ మార్గం నుంచి తప్పుదోవకు వచ్చిండ్రు. వాళ్ళు పేదల గురించి పోరాటము అది పక్కన పెట్టి హిందుత్వ హిందువులు హిందుత్వము మొత్తము శత్రుత్వమే అనే విధంగా వాళ్ళు ఒక పోరాటాన్ని తీసుకుని వచ్చారు. అందుగురించే చూడండి ఈ కమ్యూనిస్టు సానుభూతులు పరులు మీరు ఎక్కడ పెట్టినా కూడా హిందుత్వానికి వ్యతిరేకంగానే మాట్లాడతారు వీళ్ళు మొత్తము. హిందుత్వాన్ని ఎవరెవరు తిడతారో వాళ్ళందరికీ వీళ్ళు మొత్తం సపోర్ట్ చేస్తారు. లొంగిపోయిన వాళ్ళని కూడా అదేవిధంగా కొన్ని యూనివర్సిటీలలో మావోయిస్టులకు మద్దతు ఇస్తున్న మొత్తం స్టూడెంట్స్ గిట్టంగా చూడండి, వాళ్ళు మొత్తం హిందూ వ్యతిరేకులుగానే ఉంటారు. ఈ విధంగా మారింది కాబట్టి ప్రజల్లో నక్సలిజానికి ఆదరణ పోయింది. వీళ్ళు చనిపోతే చనిపోని బతుకుతే బతుకుని అనే విధంగా ప్రజల్లో హిందూ సమాజంలో కూడా ఏర్పడింది. వీళ్ళు మార్గాన్ని వదిలిపెట్టిండ్రు, మార్గాన్ని వదిలిపెట్టిండ్రు కాబట్టి అంతమంది చనిపోయి అన్ని త్యాగాలు చేసినా కూడా అవి మొత్తం మర్చిపోయి ఇప్పుడు చాలామంది సపోర్ట్ ఇవ్వట్లేదు.